నిత్య జీవన శైలిలో సైన్సు చాలా ముఖ్యమైందని జిల్లా విద్యాశాఖ అధికారి పార్సి అశోక్ విద్యార్థులకు తెలిపారు. విద్యార్థి దశ నుండి శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకున్నప్పుడే సైన్స్లో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చని వారు సూచించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని Sneha society for rural reconstruction స్వచ్ఛంద సంస్థ దివ్యాంగుల పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా విద్యాశాఖ అధికారి పార్సి అశోక్, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు, జన విజ్ఞాన వేదిక జిల్లా బాధ్యులు, సైన్స్ లో రాష్ట్రపతి అవార్డు గ్రహీత నర్ర రామారావు, జిల్లా సైన్స్ అధికారి గంగా కిషన్, అర్బన్ సిడిపిఓ మరియు జిల్లా ఇన్ఛార్జి సంక్షేమ అధికారిని సౌందర్య, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహీత విజయానందరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన నిత్య జీవితంలో ప్రతి నిమిషం గడవడం అంటే కేవలం సైన్స్తో ముడిపడి ఉంటుందని వారు తెలిపారు. విద్యార్థి దశ నుండి సైన్స్ పట్ల పరిశోధనలు చేసినప్పుడు వారి మెదడులో శాస్త్రీయ దృక్పథం అలవాడుతుందని చెప్పారు. ఎప్పుడైతే శాస్త్రీయ దృక్పథం అనేది పిల్లల్లో అలవాటుతుందో వారికి తెలియకుండానే వారి మెదడు, వారి దృష్టి ఎప్పుడు శాస్త్రీయ దృక్పథం వైపు, అలాగే వారికి మేధాశక్తి పెరుగుతుందని తెలిపారు. ఈ మేధో శక్తి ద్వారా విద్యార్థుల నడవడిక అలాగే చదువుతో పాటు శాస్త్రీయ పరిజ్ఞానం అలాగే క్రీడల వైపు మరలుతుందని చెప్పారు. పిల్లలు కూడా ఎలాంటి చెడు అలవాట్ల వైపు మొగ్గు చూపే ఆస్కారం ఉండదని తెలియజేశారు. స్నేహ సొసైటీ అందుల పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు ప్రదర్శించిన సోలార్ విద్యుత్ ప్రయోగం, జల విద్యుత్ ప్రయోగం, మానవ శ్వాస వ్యవస్థ మరియు ఇతర ప్రయోగాలు చూసి సంతోషం వ్యక్తం చేశారు. ఇంతగా అంధ మానసిక దివ్యాంగ విద్యార్థుల్లో మేధో సంపత్తి పెంచే దిశగా స్నేహ సొసైటీ కార్యదర్శి ఎస్ సిద్దయ్య, అంధుల ప్రత్యేక పాఠశాల ప్రిన్సిపాల్ జ్యోతి, మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాల ప్రిన్సిపాల్ రాజేశ్వరి మరియు ఉపాధ్యాయ బృందాన్ని అభినందించారు.
కలిగి ఉంటాయి. వీటి ద్వారా వ్యాపన పద్ధతిలో.
Really hats off to these people, though they are blind children, they did good. చాలా బాగా చేసినారు నాన్న. వాళ్ళు తయారు చేసిన ఉపాధ్యాయులు కూడా చాలా ధన్యవాదాలు. ఎస్, ఆ స్పిరిట్ అవసరం, ఆ స్పిరిట్ అవసరం. నేను ఈ స్థాయిలో ప్రతి పాఠశాల లోపల కూడా కేవలం సైన్స్ ఉపాధ్యాయులనే కాకుండా ఉపాధ్యాయుడికి ఒక లక్షణం ఉండాలి. ఆ పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి దాన్ని ప్రాక్టికల్గా నేర్పిస్తే పిల్లలకి చాలా చక్కగా అర్థమవుతుంది. మేజర్గా ఈ రోజు పొద్దున్నే DO సార్తో కూడా ఇవే డిస్కషన్ చేశాను.
ఇంటర్మీడియట్ లెవెల్లో పోయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున డెరివేషన్స్ కానీ లేకపోతే ఫార్ములాస్ రాబట్టడం కానీ మ్యాథమెటిక్స్లో కావచ్చు, వీటిలో కావచ్చు, చాలా కష్టంగా ఉంటుంది. నేను ఎందుకంటే మా అమ్మాయి అబ్బాయిని చదివించాను కాబట్టి ఎక్స్పీరియన్స్. వాళ్ళు పడే టెన్షన్ ఎట్లా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. ఆ ఫిజిక్స్ లోపల అర్థం కావు ఫార్ములాస్, జస్ట్ బట్టి పట్టాలి. ఈ కార్పొరేట్ కళాశాలలో సుమారు ఒక 6-7 సెక్షన్స్ ఉంటాయి. మార్కులు వెనుకొట్టి తీసుకుపోయి డి సెక్షన్లోనూ ఎక్కడో వేసేస్తారు, ఎఫ్ సెక్షన్లో. ఏ సెక్షన్లో ఎవరన్నా వీళ్ళంతా ప్రాక్టికల్గా వచ్చిన వాళ్ళంటే వాళ్ళు కూడా కాదు, వాళ్ళు జస్ట్ మెమరీ పవర్ తోటి వచ్చిన వాళ్ళే. ఈ మెమరీ ఎంత మెమరీ పెట్టుకుంటారు చాలా కష్టం. ఆ మెమరీ తట్టుకోలేక ఇక్కడ తల్లిదండ్రులు ఏమో మా అమ్మాయిని పలానా కార్పొరేట్ ఫేమస్ దాంట్లో వేసాము, వేస్తే ఎట్లాగో మెడిసిన్ సీట్ వస్తుంది, ఎట్లాగో ఐఐటి సీట్ వస్తుంది అని వీళ్ళ కోరికలు, అమ్మాయి ఎట్లా వచ్చింది ర్యాంక్ అని వీళ్ళు అడుగుతారు. ఆ పిల్లలేమో అది అర్థం కాక వెనక క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళని మెప్పించలేక అక్కడ అర్థం కాక కొద్ది మంది విద్యార్థిని విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్న కారణం అది, ఇది లేక. ఇది సంగతి. అందుకే తరగతి గదుల్లో కావాల్సింది, ల్యాబొరేటరీస్లో కావాల్సింది ఇలాంటి ప్రాక్టికల్స్ చేయాలి. ఓకే, ఇది ఒక పార్ట్ అయితే చాలా ముఖ్యమైనది. సార్ కూడా చాలా దూరం వెళ్ళాలి కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి ప్రోగ్రామ్స్ జిల్లాకు సంబంధించినవి. కాబట్టి నేను ఈ డే యొక్క ఇంపార్టెన్స్ మీరు చెప్తే బాగుంటుంది. ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఎందుకు ఈ రోజు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఆ అమ్మాయి కాకుండా వేరే వాళ్ళు చెప్పండి.
సెంటర్ నిర్వాహకులు అక్కడ అందరు ఎంఆర్ స్టూడెంట్స్ ఉన్నారు, మెంటల్లీ రిటార్డెడ్ ఎంఆర్ చిల్డ్రన్ ఉన్నారు అక్కడ స్పెషల్గా అందరూ. వాళ్ళందరితో అక్కడ నిర్వాహకులు వీళ్ళందరూ కొద్దిగా సరదాగా పోతుంది. మీరందరూ ఎవరికైతే చెస్ వస్తుందో చెస్ వచ్చిన వాళ్ళతో ఒకసారి అందరినీ కూడా నేనైతే ఒక 3 స్టెప్లలోనే నన్ను ప్రాక్టీస్ చేసేసాను. ఓన్లీ 3 are 4 step, నలుగురికి నలుగురు ఎవరు కూడా 5-6 స్టెప్లలో అందరూ కూడా విన్ అయిపోయారు. అంత అద్భుతమైనటువంటి నైపుణ్యం అనేటువంటి ఆ పిల్లల్లో పడింది. మేమే తోపులము అనుకున్నాం, మేమే తోపులము, మాకే వస్తుంది చేస్తాను అనుకున్నాం. Training only what is needed, training అనేటటువంటి పిల్లలకు ట్రైనింగ్ ఆపర్చునిటీ అనేటటువంటి పిల్లలకు ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా దూసుకెళ్తారు అనేటటువంటి అక్కడ రుజువైంది. ప్రతి పిల్లవాళ్ళలో కూడా దివ్యాంగుల్లో కూడా అద్భుతమైనటువంటి పొటెన్షియల్స్ అనేటటువంటి ఉంటాయి. వాటిని వెలికి తీయడానికి ప్రయత్నం అనేటటువంటి జరగాలి. అటువంటి ప్రయత్నాలు అనేటటువంటి స్నేహ సొసైటీ చేయడం అనేటటువంటిది అభినందించదగినటువంటి అంశం. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Subbarao school.
Subbarao school, Aurobindo school.
ఒక శాస్త్రీయ జిజ్ఞాస పెంపొందించుకొని సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలు చేసేటువంటి ఒక శాస్త్రవేత్తగా ఎదగవలసినటువంటి అవసరాన్ని గుర్తించి ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. కేవలం దినోత్సవాలను సెలబ్రేట్ చేసుకొని ఈ రోజుకు దీన్ని వదిలేయకుండా తనకు తోచిన స్థాయిలో తను నేర్చుకున్నటువంటి ప్రిన్సిపల్స్, సిద్ధాంతాలను బాగా తెలుసుకొని దానికి అనుగుణంగా మీరు ఆవిష్కరణల వైపు ముందుకు కదాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ప్రదర్శించినటువంటి ప్రదర్శనలు అన్ని వర్కింగ్ మోడల్స్, కొద్దిగా ఉన్నా అన్ని కూడా వర్కింగ్ మోడల్స్ ఉండడం అనేటువంటిది వారికి సహకరించినటువంటి ఉపాధ్యాయులకు వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను చెప్పేది ఏంటంటే, మన మనిషి జీవితాన్ని చూసుకుంటే ప్రతి ఒక్కరికి ఒక సపోజ్ అప్రాక్సిమేట్గా 100 ఇయర్స్, 100 ఇయర్స్ కూడా మనం బతకడం లేదు. యావరేజ్గా 60 to 70 ఇయర్సే బతుకుతున్నాం. సో ఈ కంప్లీట్ లైఫ్లో మనకు ఒకటి లెర్నింగ్ స్టేజ్ అనేది ఉంది. ఆ లెర్నింగ్ స్టేజ్ చూసుకుంటే ఏంటంటే అప్ టు 25 ఇయర్స్ వరకు అనుకోవచ్చు. సో యాక్చువల్గా నిజానికి ఏంటి, లెర్నింగ్ అనేది మనం లైఫ్ లాంగ్ చేసుకోవచ్చు, there is no ending. కాకపోతే ఏంటి, ఈ స్టేజ్ అన్నది ఎందుకు ఇంపార్టెంట్, ఆ వయసులోనే ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉంటుంది, పట్టుదల ఎక్కువగా ఉంటుంది, ఏదైనా సాధించగల శక్తి అనేది మీలోనే, స్టూడెంట్స్లోనే ఉంటుంది, అవునా కాదా? సో ఆ వయసులో ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాం. అదే పెద్దవాళ్ళు అయిన తర్వాత అంత తపన అనేది ఉండదు. కాబట్టి స్టూడెంట్ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా సాధించగలం, ఎంతైనా సాధించగలం. సో ఆ టైంని మనం యూటిలైజ్ చేసుకోవాలి చాలా వరకు. ఇప్పుడు మనము ఏంటి క్లాసెస్ ఫస్ట్ మన స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు చాలా వరకు పిల్లలు క్లాసెస్ కూడా సరిగ్గా వినట్లేదు, అవునా? మనము ఏంటి చదువుకునేటప్పుడు టెక్స్ట్ బుక్స్ ప్రిఫర్ చేయాలి. బాధాకరమైన విషయం ఏంటంటే ఇంకా అంటే ఒకప్పుడు గైడ్స్ అనేటివి మనం గ్రాడ్యుయేషన్ వచ్చిన తర్వాత యూజ్ చేస్తుండే. బట్ ఇప్పుడు స్కూల్స్లలోనే, గవర్నమెంట్ స్కూల్స్లలో ఈవెన్ చిన్న పిల్లలకు బిలో 10th వాళ్ళకు కూడా గైడ్స్ యూజ్ చేయండి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం వాళ్ళల్లో శాస్త్రీయ పరిజ్ఞానం పెరగాలి అని అంటే ఫస్ట్ వాళ్ళు థింక్ చేయాలి అంటే టెక్స్ట్ బుక్స్ చదవాలి, అవునా? టెక్స్ట్ బుక్స్ చదవకుండా మనం చిన్నప్పటి నుంచే క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ ఆన్సర్స్ చదివితే మనకి ఎలా తెలుస్తుంది సబ్జెక్ట్ అనేది? తెలియదు కదా. సో చిన్నప్పటి నుంచే మనం టెక్స్ట్ బుక్స్ అనేటివి పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా అలవాటు చేసుకోవాలి. యాజ్ ఎ టీచర్గా, పేరెంట్గా మనం వాళ్ళకు గైడ్ చేయాలి. ఎప్పుడు మార్క్స్ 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 అనే కాకుండా వాళ్ళలో ఏంటి ఆలోచన శక్తిని నింపేటట్టు మనం ప్రయత్నం చేయాలి. చాలా వరకు ఇప్పుడు అన్ని స్కూల్స్ అయినా పేరెంట్స్ అయినా మార్క్స్ మీదనే మనం ఫోకస్ చేస్తున్నాం. మార్క్స్ వచ్చినాయా సరే అంతవరకే ఆలోచిస్తున్నాం, కానీ వాళ్ళు ఎంతవరకు ఆలోచిస్తున్నారు? ఇప్పుడు దేశ భవిష్యత్తు అనేది పిల్లల మీదనే ఆధారపడి ఉందని అందరికీ తెలుసు. సో ఆ పిల్లల్లోనే మనం ఆ తెలివిని మనం నింపలేకపోతే వాళ్ళు పెద్ద అయిన తర్వాత దేశ భవిష్యత్తులో వాళ్ళు ఎలా కీలక పాత్ర పోషిస్తారు, అది మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరూ అంటే తన వంతు బాధ్యతగా వాళ్ళు కృషి చేయాలి. సో యాజ్ ఏ స్టూడెంట్గా ఉన్నప్పుడే టైంని యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు టెక్నాలజీ చాలా వరకు పెరిగింది. మేము 10th just 15 years back నేను 10th చదివింది. అప్పుడు మొబైల్ ఫోన్ ఇంత ప్రతి ఒక్కరి చేతుల్లో లేకపోయేది, అవునా? ఆండ్రాయిడ్ ఫోన్ ఇంత విరివిగా యూజ్ చేయకపోయేవాళ్ళం. బట్ ఇప్పుడు స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రాజెక్ట్ వర్క్స్ అని అవని ఇవని ఖచ్చితంగా మొబైల్ ఫోన్ స్టూడెంట్ లైఫ్ నుంచే యూజ్ చేస్తున్నారు. బట్ అందులో మనం దేంట్లో అయినా పాజిటివిటీని తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ డౌట్ వచ్చినా కూడా క్లారిఫై చేసుకోవడానికి గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది, అవునా? ప్రతి ఒక్కటి ఈరోజు మీరు ఫిజిక్స్ గురించి ఈరోజు సైన్స్ డే చేసుకుంటున్నారు, ఎందుకు చేసుకుంటున్నారు? ఇప్పుడు సార్ సివి రామన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నారు, రామన్ ఎఫెక్ట్ గురించి తెలుసుకోవాలన్నారు, ఆయన ఇంకా ఏమేమి కొత్త కొత్త ఆవిష్కరణలు చేశారు, కొత్త కొత్త ఎవ్రీడే ఏదో ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ జరుగుతుంది, ఏమేమి కనుక్కుంటున్నారు, ప్రతి ఒక్కటి మనకు మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. బట్ దాన్ని మనం అట్లా యూజ్ చేయము. ట్విట్టర్స్ అని, ఇన్స్టాగ్రామ్స్ అని, ఫేస్బుక్స్ అని ఆ టైంని మనము యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం. సమ్మర్ హాలిడేస్ రాగానే టీవీ కానీ మూవీస్ కానీ దాని మీదనే ఫోకస్ చేస్తున్నాం, కానీ మనం కొత్తగా ఏమైనా లెర్నింగ్ చేయడం అన్నది నేర్చుకోలేకపోతున్నాం. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తాయి, మనకు ఒక భాష రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ నేర్చుకుంటా నేను ఈ సమ్మర్ హాలిడేస్లో, లేదు అంటే హిందీ నేర్చుకుంటా, లేకపోతే కొత్త ఏదైనా నేను నేర్చుకుంటా, ఫిజిక్స్కి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ నేర్చుకుంటా అని ఎంతవరకు ఆలోచిస్తాం మనం చెప్పండి? ఆలోచించము. సో మనం ఆ టైంని యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు 40 ఏళ్ళు వచ్చిన తర్వాత అరే నేను అది నేర్చుకోవాలి ఇది నేర్చుకోవాలంటే మనకు సమయం అనేది ఉండదు, ఈ టైంలోనే ఉంటుంది మీకు. కాబట్టి ఆ టైంని యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా నాకు చాలా నేర్చుకోవాలని ఉంటుంది, బట్ సమయం అనేది ఉండదు. మనకు బాధ్యతలు పెరిగిపోతుంటాయి, అవునా? మన ఫ్యామిలీ, పిల్లలు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా వరకు ఉంటాయి, మన ఉద్యోగ బాధ్యత కావచ్చు. సో మనం ఆ టైంని మనము అప్పుడు సఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకోలేము. కాబట్టి ఆ విద్యార్థి దశ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని పిల్లలందరూ కూడా అది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ స్టూడెంట్ లైఫ్ని మీరు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఆ లెర్నింగ్ స్టేజ్ని మీరు కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేగాని ఇందాక సార్ చెప్పారు ఒకటి సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది. సో ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. మనం ఏదో బయటకు వెళ్ళి చేయడం కాదు, ప్రతి ఒక్కరు మన ఇంట్లోనే మనం కూర్చుంటాము, ఫ్యాన్ ఆన్ చేసుకుంటాము, లైట్ ఆన్ చేస్తాము, అవసరం ఉన్నా లేకపోయినా వాటిని యూజ్ చేసుకుంటాము. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? రిసోర్సెస్ నుంచే కదా, న్యాచురల్ రిసోర్సెస్ నుంచే కదా. సో మనం అవసరం ఉన్నా లేకపోయినా కదా, అవసరం ఉంటేనే పవర్ యూజ్ చేయాలి. అక్కడ వాటర్ ఎక్కడైనా పడుతూనే ఉంటాయి, అవునా? కొన్ని ట్యాప్స్ నుంచి లీకేజెస్ అవుతూ ఉంటాయి, వాటిని అట్లే చూస్తాం, ఊరుకుంటాం. బట్ ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ అట్లా ఎవ్రీడే ఎంత వాటర్ వేస్ట్ చేస్తున్నట్టు, అవునా కదా? సో అవన్నీ మినిమం చిన్న చిన్నయే కానీ ప్రతి ఒక్కరూ అది బాధ్యతగా వహిస్తూ పవర్ వేస్ట్ చేయొద్దు, వాటర్ వేస్ట్ చేయొద్దు, ఇవన్నీ మనం.
తర్వాత Arvind high school, Shri Aravind Nageshwara second boys. Government high school Kukatpally, M Navaneetha second boys. M Navaneetha.